జీహెచ్ఎంసీ అవినీతి సామ్రాజ్యం, వాసవి అక్రమాలే సాక్ష్యం, లోకాయుక్త ఫిర్యాదుతో బట్టబయలైన భాగోతం. అసలు జీహెచ్ఎంసీ అంటేనే మనం చెప్పవసరంలా. ఇంకా చూడండి ఇక్కడ బల్దియా అంటే అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్, పాలకులు అధికారులకు కాసులు కురిపించే కామధేనువు. ఈ మాటలు అక్షర సత్యాలను నిరూపిస్తూ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ల అవినీతి ఏ స్థాయిలో పాతుకుపోయిందో చెప్పడానికి వాసవి గ్రూప్ అక్రమాల ఉదంతం ఒక మచ్చుతునక. ప్రభుత్వ భూములను బడా బిల్డర్లకు అప్పనంగా కట్టబెడుతూ నిబంధనలకు పాతరేసి కొందరు ఉన్నతాధికారులు తమ జేబు ఎలా నింపుకుంటున్నారో ఈ ఘటన కళ్ళకు కడుతుంది. ఈ అక్రమాలపై తాజాగా Telangana లోకాయుక్తలో ఫిర్యాదు దాఖలు కావడంతో జీహెచ్ఎంసీలోని అవినీతి తిమింగలాల భాగోతం మరోసారి బయటపడింది. అసలు మా సామాన్యులు పేదవాళ్ళు ఇప్పుడు వాళ్ళ కన్స్ట్రక్షన్ ఉంటుంది కదా, ఏదైనా ఇల్లు కడుతున్నప్పుడు ఒక అడుగు ఒక గజం పక్కకి పడితే వెంటనే బుల్డోజర్లు వేసుకొస్తారు వీళ్ళు. ఏ అట్టెట్ట కడతావు నువ్వు, అక్కడ ఎలా పెడతావు అసలు నువ్వు అని చెప్పి పెద్ద పెద్ద బుల్డోజర్లు వేసుకొస్తారు. అదే బడా బడా వాళ్ళు మాత్రం ఎన్ని చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా, ఎన్ని అవినీతి చేసినా, ఎన్ని వైలేషన్స్ చేసినా వాళ్ళకి మాత్రం వీళ్ళు చక్కగా వంతపాడుతూ ఉంటారు. ఇది ఇప్పుడు మొన్నటి వరకు ఉన్నాయి కానీ ఇప్పుడు ఏకంగా లోకాయుక్తలో ఫిర్యాదు చేయడంతో మొత్తం ఈ వాసవి వాళ్ళది, జిహెచ్ఎంసీ వాళ్ళది కథ మొత్తం బయటపడింది. వీళ్ళ కుట్ర ఏంది, ఏ విధంగా ప్రజల్ని మోసం చేశారు, అసలు ఏంది మొత్తం ఒకసారి చూడండి. ఇది గచ్చిబౌలి సర్వే నెంబర్ 15-16లో 2 ఎకరాల 12 గుంటల ప్రభుత్వ నిషేధ జాబితాలో ఉంది. సర్వే నెంబర్ 15-16లో ఉన్న 2 ఎకరాల 12 గుంటలు, ఇది గవర్నమెంట్ ప్రొహిబిటెడ్ ల్యాండ్. ఇది ఈ రోజుకి కూడా మనం గవర్నమెంట్ ప్రొహిబిటెడ్ ల్యాండ్లో ఓపెన్ చేసి చూస్తే అవి మనకు కనపడతాయి. అంటే ఈ భూమిలో ఎలా నిర్మాణాలు చేపట్టకూడదు. కానీ చట్టాలు సామాన్యులకు కానీ తమకు వర్తించమన్నట్లుగా వాసవి గ్రూప్ అధినేత ఎర్రం విజయ్ కుమార్, శాంతా శ్రీరామ్, మద్ది నరసయ్యలు ఈ భూమిలో అక్రమంగా భారీ నిర్మాణాలు కట్టారు. మరి ఇట్లాంటిది మనలాంటి వాళ్ళు చెప్పే కదా ఇందాక, ఒక అడుగు ఒక గజం పక్కకు పడితేనే బుల్డోజర్లు వేసుకొచ్చేవాళ్ళు. ఏకంగా ప్రొహిబిటెడ్ ల్యాండ్ అంటే గవర్నమెంట్ చెప్పినట్టు ఇది ప్రభుత్వ నిషేధిత స్థలం, ఈ భూమి కేవలం ప్రభుత్వానికి మాత్రమే చెందుతానే ఉన్న దాంట్లో వీళ్ళు ఏకంగా కన్స్ట్రక్షన్ చేసేసారు వాసవి వాళ్ళు. మరి ఏం చేస్తున్నారు జిహెచ్ఎంసీ వాళ్ళు? అంటే వాళ్ళకి రావాల్సినవి వాళ్ళకి వచ్చి ఉంటాయి కదా. గతంలో జిహెచ్ఎంసీ కమిషనర్గా పనిచేసిన రొనాల్డ్ రాస్, ప్రస్తుత అదనపు చీఫ్ సిటీ ప్లానర్గా ఉన్న బి ప్రమోద్ కుమార్ వంటి ఉన్నత అధికారులు కనీసం ఫీల్డ్ విజిట్ చేయకుండా గుడ్డిగా అక్రమ నిర్మాణాలకు నిరభ్యంతరంగా అంటే ఆక్యుపెన్సీ ఇచ్చేశారు, ఓ సర్టిఫికెట్. చూసారా, ఏదన్నా ఉందంటే ఇలాంటి వాటికి ఫీల్డ్ విజిట్ చేస్తారు. ఫీల్డ్ విజిట్ చేయకుండా అసలు ఏమాత్రం అక్కడికి